అస్సలాము అలైకుం. హాయ్ అండి. ఈరోజు టమాటా అలాగే దొండపండు కర్రీ అయితే చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా సింపుల్గా చాలా తొందరగా అయిపోతుంది. ఇంకా మనం ఫస్ట్ దొండకాయలు అయితే సన్నగా తరిగి పెట్టుకోవాలండి. తర్వాత వచ్చేసి కడాయిలో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకున్నాను. అలాగే ఒక పెద్ద సైజు ఆనియన్స్ అయితే కట్ చేసి వేసాను చూడండి. పెద్ద సైజు అంటే పెద్ద సైజు కాదండి, చూసుకొని మన కర్రీకి సరిపోయేమైనా ఆనియన్స్ కట్ చేసి వేసుకొని ఈ విధంగా ఈ ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి ఆనియన్స్. ఆ తర్వాత మనము తరిగి పెట్టుకున్న దొండపండు ముక్కలను అయితే వేసుకోవాలండి. దొండకాయ ముక్కలను అయితే వేసుకొని బాగా కలుపుకోవాలా చూడండి. ఈ విధంగా ఆయిల్ ఇంకా మనం మొత్తం ఈ దొండపండు అంతా కలుపుకోవాలా చూడండి. దొండకాయలన్నీ ముక్కలన్నీ బాగా ఇలా కలుపుకోవాలండి కాసేపు. ఆ తర్వాత రుచికి సరిపోయేమైన ఉప్పు అయితే వేసుకోవాలండి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మనకు పసుపు అయితే వేసుకుంటున్నా చూడండి. పసుపు అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలిపి మనం మూత పెట్టేసి ఈ దొండకాయ అనేది మగ్గనివ్వాలండి. ఇలా బాగా కాసేపు కలుపుకోవాలండి. ఆ తర్వాత మూత పెట్టేసి కాసేపు మగ్గనివ్వాలండి. ఇలా కాసేపు మగ్గిన తర్వాత చూడండి, మనకు దొండకాయ అనేది బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు ఒక 2 టమాటా పళ్ళు అయితే ఇలా ముక్కలుగా కట్ చేసి వేసానండి. ఈ టమాటా పళ్ళుని బాగా ఇలా కలుపుకోవాలా చూడండి. రొంచేపు కాసేపు ఇలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి బాగా ఈ టమాటా ముక్కలుని మగ్గిపోయేంత వరకు మగ్గించుకోవాలండి. ఈ విధంగా చూడండి, చాలా చక్కగా టమాటా పళ్ళుని మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులోకి మనం కారము అలాగే ధనియాల పౌడరు అలాగే కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇవన్నీ కారము ధనియాల పౌడరు గరం మసాలా పచ్చివాసన పోయేంత వరకు ఈ విధంగా కాసేపు మగ్గించుకోవాలండి. ఇంతేనండి. వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఎప్పుడు దొండకాయతో ఫ్రైయే కాకోకుండా ఈ విధంగా టమాటా వేసి కర్రీ చేసుకున్న చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి చేసేయండి, ట్రై చేయండి, టేస్ట్ గురించి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.